హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే మా ఇంట్లో చిక్కుడుగాయ బంగాళదుంప టమోటా కర్రీ అయితే చేస్తున్నానండి. ఎలా చేస్తానో చూడండి ఒకసారి. ఒక పావు కేజీ చిక్కుడుగాయలు అయితే తీసుకున్నానండి నేను. ఒక పావు కేజీ బంగాళదుంపలు తీసుకున్నా. ఇది ఈ సైజ్ తీసుకున్నానండి. మీకు కావాలంటే ఇంకొంచెం చిన్న సైజ్ అయినా కట్ చేసుకోండి. ఒక 4 టమోటాలు తీసుకున్నాను. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి కర్రీ. చికెన్ కర్రీలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి వండకపోతే. ఇగోండి, ఇవి తీసుకున్నాను, కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, 2 పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అండి. అందులోకి కారం, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ఆయిల్ అండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ప్రాసెసింగ్ స్టార్ట్ చేద్దామండి. నేను ఏ కర్రీ చేసినా ఎక్కువగా కుక్కర్లోనే చేసేస్తానండి. కుక్కర్లో అయితే చాలా ఈజీగా త్వరగా అయితే అయిపోతుందండి. ఇక చూడండి, కుక్కర్ పెట్టుకున్నాను, ఆయిల్ వేసేసుకున్నాను. చాలా త్వరగా అయిపోతుందండి కర్రీ. సరిపడా ఆయిల్ వేసేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యగానే పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ అయితే వేసేసుకుందాము. ఉల్లిపాయ అయితే ఫ్రై అయింది కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చిక్కుడుకాయలు, టమాటాలు వేసేసుకుందాము. కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి అవి. ఇవ్వండి, చిక్కుడుకాయలు, బంగాళదుంపలు అయితే వేసేసుకున్నాను. ఇవి మంచిగా తిప్పుకోవాలి. కొంచెం ఆయిల్లో ఒక 5 నిమిషాలు ఫ్రై అవ్వాలండి. కొంచెం పచ్చి వాసన పోయేదాకా కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకోండి మీరు కూడా. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, సరిపోద్ది. హైలో పెడితే మాడిపోతుంది కదా. ఆయిల్లో ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఉప్పు పసుపు వేసేసుకుందాం. ఉప్పు పసుపు వేసుకున్నాం కదండి. టమాటా కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకుందాము. మగ్గాలి కదా కొంచెం. ఇది కూడా ఒక 5 నిమిషాలు అయితే మగ్గుతుంది. ఉప్పు పసుపు అవి బాగా కొంచెం ముక్కకు బాగా పడుతున్నాయండి. ఇప్పుడైతే టమాటా కూడా వేసేసుకుంటున్నాను. టమాటా కూడా వేసేసానండి. ఇప్పుడు మంచిగా అంతా కలిపెట్టుకుందాం బాగా. ఉప్పు పసుపు ముక్కకు పట్టేలాగా బాగా అయితే కలుపుకుందామండి. కలుపుకొని ఇంకొక 5 నిమిషాలు ఉంచుకుందాం. ఇది ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు అయితే మళ్ళీ ఫ్రై చేసుకుందాం కొంచెం. టమోటా కూడా మగ్గిపోయిందండి. ఇప్పుడు కారం, గరం మసాలా వేసేసుకుందాము. కారం, గరం మసాలా వేసేసుకుంటున్నాము. ఇది కూడా మంచిగా కలుపుకోవాలండి. మంచి ఫ్లేవర్ వస్తుందండి గరం మసాలా వేయంగానే. ఒక గ్లాస్ వాటర్ పోసేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకుందామండి. సరిపోతే ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది.
ఇంకా విజిల్ పెట్టేసుకుందాము. కుక్కర్ మూత అయితే పెట్టేసుకున్నాను అండి. ఒక 3 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. కర్రీ అయితే రెడీ అవుతుందండి. ఎంతో చాలా తొందరగా ఈజీగా అయిపోయే రెసిపీ తొందరగా అయిపోతుందండి కుక్కర్లో పెట్టుకుంటే. మనం ఎప్పుడైనా అర్జెంటుగా బయటకు వెళ్ళాల్సిన పని ఉన్నప్పుడు, హడావిడిగా ఉన్నప్పుడు ఇలా కుక్కర్లో పెట్టేసుకుంటే మనకి పని ఈజీగా అయిపోతుందండి. 3 విజిల్స్ వస్తే చాలు, కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, పుల్కాలోకి బాగుంటుందండి. 3 విజిల్స్ అయితే రానిచ్చుకుందాం. ఇప్పుడు 3 విజిల్స్ అయితే వచ్చినాయండి. ఇప్పుడు ప్రెషర్ తీసేసి కర్రీ ఎలా ఉందో చూద్దాం. వావ్, సూపర్గా వచ్చిందండి. 3 విజిల్స్ అయిపోయినాక కర్రీ చూడండి ఎలా ఉందో, సూపర్గా ఉంది కదా. 3 విజిల్స్ సరిపోతాయండి, ఎక్కువ అవసరం లేదు ఇంకా. ఎందుకంటే బంగాళదుంప మంచిగా ఫ్రై అయిపోయింది, తెలుస్తుంది చూస్తుంటేనే. ఇప్పుడు ఈ టైంలో కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చిక్కుడుకాయ ఆలు కర్రీ అండి, చిక్కుడుకాయ ఆలు టమాటా కర్రీ. చూడండి చూడండి ఎంత యమ్మీ యమ్మీగా ఉందో, సూపర్గా ఉంది కదా. ఇలా సరిపోతుందండి. రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి దేనికైనా తినేసేయచ్చండి. సూపర్ అంటే సూపర్ ఉంది. ముక్క ఉడికిందండి, మంచిగా కాలుతుంది. అదిగో చూడండి, ముక్క ఉడికిపోయింది. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much friends. Thank you for watching. Bye.